హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి అటుకులతో కొత్తగా రెండు నిమిషాల్లో ఇలా గనక స్నాక్స్ చేసి పెట్టారంటే పది నుండి పదిహేను రోజులైనా సరే పాడైపోవు. పిల్లలకు రోజు స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అండ్ ఈ మిక్స్చర్ చేయటం కూడా చాలా తేలిగ్గా ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ అటుకుల మిక్స్చర్ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం లావుగా ఉంటాయి చూడండి, ఆ అటుకులు తీసుకోండి. దొడ్డు అటుకులు అంటారు వీటిని. వీటిని బాగా కాగిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేయగానే ఇవి మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్లో వేసుకొని కొంచెం కొంచెంగా అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. అండ్ ఈ మిక్స్చర్ కోసం ఇలా దొడ్డు అటుకులే బాగుంటాయండి, పల్చటి అటుకులు అయితే బాగుండవు. మొత్తం నేనైతే కొన్ని అటుకుల్ని తీసుకొని ఇలా ఆయిల్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసి ఒక పేపర్ నాప్కిన్ వేసుకున్న బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా నేను మొత్తంగా ఒక రెండు కప్పుల అటుకులను అయితే ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఆయిల్ అంతా సైడ్కి పెట్టేసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ దాకా తీసుకొని ప్యాన్లో అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. మొత్తంగా డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇలా కొంచెం ఆయిల్ తీసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ తక్కువగా పడుతుంది. ఇలా పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పుట్నాలు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, పావు కప్పు దాకా పుట్నాల పప్పు తీసుకున్నాను. అండ్ ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకు కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మీరు కావాలంటే ఇందులో కొన్ని ఎండుమిరపకాయలు ఇంకా పచ్చిమిర్చి చీలికలు కూడా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ మసాలాలు దంచుకునే రోలు ఉంటే అందులోకి కొన్ని వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర తీసుకొని వీటిని కచ్చా పచ్చాగా దంచుకోండి, లేదా మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఇలా కచ్చా పచ్చాగా జీలకర్రని వెల్లుల్లిని దంచుకొని ఈ దంచుకున్న మసాలాని ముందుగా మనం ఫ్రై చేసుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకుల్లో వేసుకోవాలి. తర్వాత కారం వేస్తున్నాను రుచికి తగ్గట్లుగా. మీరు కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, నేనైతే ఒక వన్ స్పూన్ వేసాను. అండ్ ఉప్పు కూడా ఒక వన్ స్పూన్ వేసుకొని ఈ మసాలా ఉప్పు కారం అటుకుల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా నేనైతే టాస్ చేసుకుంటున్నాను. మీరు వెడల్పాటి ప్లేట్ తీసుకున్నట్లయితే చేత్తో అయినా కలిపేసుకోవచ్చు. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, పుట్నాలు, కరివేపాకు కూడా ఇందులో వేసుకొని ఇవి కూడా అటుకుల్లో బాగా కలిసేంత వరకు ఇలా కలుపుకోండి.
ఇలా కలుపుతున్నప్పుడు ముందుగా వేసుకున్న వెల్లుల్లి ఫ్లేవర్ ఉంది చూడండి, చాలా బాగా వస్తుంది. ఎందుకంటే అటుకులు కాస్త వేడిగా ఉన్నాయి, ఇంకా పల్లీలు కూడా వేడిగా ఉన్నాయి. మనం పచ్చి వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి ఆ వెల్లుల్లి దీనిలో బాగా మిక్స్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు వెల్లుల్లి ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకున్నాను. ఫైనల్గా అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే పది నుండి పదిహేను రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది ఈ అటుకుల మిక్చర్. ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలకైతే రెగ్యులర్గా ఇలా అటుకుల మిక్చర్ పెట్టినా సరే ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. అటుకులు కూడా హెల్త్కి మంచిదే. ఆయిల్లో డీప్ ఫ్రై చేసామనుకుంటే మీరు ఆయిల్ని స్కిప్ చేసి నెయ్యిలో అయినా సరే అటుకుల్ని ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. ఈ అటుకుల మిక్చర్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.